నమస్కారం. ఇటీవల బెట్టింగ్ యాప్లకు శలభాల్లాగా రాలిపోతూ బలైపోయి మరి వందలాది మంది యువత, మహిళలు, పురుషులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చూస్తున్నాం మనం. దీనికి కారకులు ఎవరు? అసలు బెట్టింగ్ యాప్స్ కన్నా ముందు ఏం జరిగింది? లోన్ యాప్స్ ఏం చేసినాయి? గతంలో ఈ బెట్టింగ్ యాప్స్లో ముఖ్యంగా జూద గృహాలు ఆన్లైన్లో నిర్వహించే క్రమంలో ఏం జరుగుతుంది? గతంలో సట్టా, మట్కా వాటి వల్ల కూడా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ దానికి వందల రెట్లు ఇవాళ నష్టపోయి నిండు ముక్కుపచ్చరాలని పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, తండ్రికి తెలియక, తల్లిదండ్రులు తెలియకుండా 10 ఏళ్ల బాలుడు, 12 ఏళ్ల బాలుడు కూడా, బాలికలు కూడా ఈ ఏదైతే లోన్ మన యాప్స్కు, బెట్టింగ్ యాప్స్కు లోనై ముఖ్యంగా క్రికెట్, ఇతర రంగాలు పెట్టుబడులు పెట్టి మనం పందెం కాసి పందెం కోళ్ళలాగా బలైపోయిన సందర్భం చూస్తున్నాం మనం. కనుక బెట్టింగ్ యాప్స్ సమస్య ఇవాళ చాలా ఏనుగంత సమస్య మన ముందున్నది. దీనిలో ముఖ్యంగా యువత ప్రాణాలు కోల్పోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా చంపేస్తున్నారు. అంటే వాళ్ళు చచ్చిపోవడం కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా విషం ఇచ్చి చంపడము, రకరకాలుగా నష్టపోతున్నారు. దీనికి ఇటీవల మొత్తం పరిశోధనలు జరుగుతున్న క్రమంలో సజ్జనార్ గారు, మన పోలీస్ ఆఫీసర్ గతంలో, ఇప్పుడు కూడా మనకు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఆయన సామాజిక బాధ్యతతోని వీటి మీద ఖచ్చితంగా గట్టి పట్టు బిగించాలని చెప్పి అన్నారు. దానికి అనుగుణంగానే మరి మన తెలంగాణ హీరో ముఖ్యంగా సంపూర్ణేష్ బాబు కూడా దాన్ని సంపూర్ణంగా సమర్థిస్తూ తాను మాట్లాడారు. నేను కూడా మన సజ్జనార్ గారితో ఏకీభవిస్తున్నాను. దీనిలో మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటేమో సమస్య వర్ణన అందరికీ తెలుసు. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఇంకో వచ్చే ప్రమాదం చాలా అందరికీ తెలుసు. దానివల్ల దుష్ఫలితాల వల్ల ప్రాణాలు కోల్పోతున్న సంగతి కూడా చూస్తున్నాం. కనుక వచ్చే క్రికెట్ సీజన్ రేపు 22 మార్చి నుంచి వరుసగా మే 25 దాకా, అంటే సుమారు 63 రోజుల పాటు ఈ క్రికెట్ 2020 IPL జరగబోతుంది. మన దేశంలో 11 సెంటర్లలో జరిగే దానిలో అనేక బెట్టింగ్ యాప్స్ ఇప్పటికే మొదలైనవి, సర్దుకుంటున్నారు వాళ్ళు, ఇప్పటికే మొదలుపెట్టారు కూడా. కనుక ఈ క్రికెట్ బెట్టింగ్ కూడా పెద్దగా రేపు ప్రభావం చూపెడుతుంది. మరి దీన్ని ఎట్లా అరికడతారనేది, గతంలో లోన్ యాప్స్ వల్ల అవసరం లేకుండా డబ్బులు లోన్ తీసుకొని ఒకటికి పదింతలు డబ్బు కట్టి నష్టపోయిన వాళ్ళని చూసాం. అంతకుముందు సట్కా, సట్టా, మట్కా ఈ వాటిలలో వ్యక్తులు మాత్రమే పరిమితమై ఢిల్లీ, మన బొంబాయి నుంచి మొదలుకొని ఎక్కడికక్కడ ఏజెంట్లుగా తయారయ్యేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ ఏం లేవు. మాయరోగం అన్నట్టు కనపడని చెయ్యి మొత్తం డ్రామా ఆడుతుంది. కనుక వ్యక్తులు ముఖ్యం కాదు, ఇక్కడ కొందరు మాత్రమే తయారైపోయి ఆన్లైన్లో బెట్టింగ్ యాప్స్ క్రియేట్ చేసేసి పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారు. లక్షలాది కోట్ల రూపాయలు, దాదాపు మన బడ్జెట్లో 1/3, మన కేంద్ర బడ్జెట్ మనకు ఏదైతే 50 లక్షల కోట్లు ఉందో దాదాపు 16 లక్షల కోట్ల రూపాయల వరకు ఈ దీనిలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారంటున్నారు. అంటే 1/3 బాగా మన కేంద్ర బడ్జెట్ సంవత్సరం బడ్జెట్లో 1/3 యాప్ల మీద నష్టపోతున్నారు యువత. కనుక దీన్ని ఆసరా చేసుకుంటే దీన్ని ఏం చేయాలంటే చట్టం ఒకటి, చట్టంలో అస్పష్టత వల్ల ఒకటి జరుగుతున్నది. ఇప్పుడు సైబర్ నేరాలు పెరిగిన కొద్దీ చాలా వరకు గతంలో ఉన్న చట్టాలను సవరించుకొని ఇప్పటికి అనుగుణంగా మార్చుకున్నాం సైబర్ నేరాల విషయంలో. ఇది కూడా సైబర్ నేరమే. ఒక రకంగా చెప్పాలంటే ఈ లోన్ యాప్స్ ఎట్లా కొంతవరకు కంట్రోల్ చేయగలిగినారో ఇప్పటికీ ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్ని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి రావాలి. ప్రపంచమంతా ఒక కుగ్రామంగా మారిపోయిన సందర్భంలో చాలా వరకు టిక్ టాక్ లాంటిది రద్దు చేశాం మనం గతంలో. వాటిలో సోషల్ మీడియాలో ఉన్న కొంత వెసులుబాటును తీసుకొని రద్దు చేశాం. కనుక ఇప్పుడు కూడా చేయాల్సిన పని ఏంటంటే లోన్ యాప్స్, అక్రమ లోన్ యాప్స్ను కానీ అట్లాగే బెట్టింగ్ యాప్స్ను కానీ పూర్తిగా రద్దు చేసే పరిస్థితి రావాలి. అసలు యాక్చువల్గా gaming act, India gaming act ఏదైతుందో ఎప్పుడో 1867 యాక్ట్ ఉన్నది, అది దాన్ని సవరించుకుంటూ వస్తున్నారు. కానీ అసలైన సవరణ జరగలేదని నా ఉద్దేశం. ఇప్పటికి కూడా గతంలో మన భాగ్యలక్ష్మి లాటరీస్ అని మన దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేవి. కానీ మనం ఎప్పుడైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఈ గేమింగ్ యాక్ట్ కింద దీన్ని నిషేధించాం. అట్లాగేందుకు కోళ్ల పందాల్లో గేమింగ్ యాక్ట్ నడుస్తున్నది, కానీ దాన్ని నిషేధించినా కూడా అది ఆ దురాచారాన్ని రూపుమాపలేకపోతున్నాం. అట్లాగే జల్లికట్టు విషయంలో సాంప్రదాయమైన ముసుగులో ఈ గేమింగ్ యాక్ట్కు పరిధిలోకి వచ్చే చాలా అంశాలు ఉన్నాయి, కానీ వాటిని మనం మరుస్తున్నాం. కనుక గేమింగ్ యాక్ట్లో మనకు ఇప్పుడు చాలా రాష్ట్రాలు ఇప్పటికే ఇది మన మూడు ముక్కలాట రద్దు చేసింది. అదే స్కిల్కి సంబంధించిన అంశాలు ఉంటే దాన్ని మనకు జూదం కింద తీసుకోవద్దన్నారు. ఉదాహరణకు రెమ్మీ ఉంది, రెమ్మీ స్కిల్కి సంబంధించింది, మూడు ముక్కలాట పూర్తిగా అదృష్టానికి సంబంధించింది. కనుక అదృష్టము మాత్రమే ఉండి స్కిల్ లేని క్రీడలను ఇప్పటికీ నిషేధించారు. అందులో రెమ్మీ లాంటి దానితో పాటు ఇతరత్ర కొంత అనుమతించారు కూడా. కానీ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు గట్టిగా శ్రద్ధ తీసుకుంటే కేసీఆర్ గారు పేకాట క్లబ్బుల్ని మూయించారు, పూర్తిగా లేకపోయినా కొంతవరకు మూయించారు. మళ్ళీ ఇప్పుడు తెరుచుకునే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. అందుకని నా ఉద్దేశం ఏంటంటే వీటిని నియంత్రణ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాందే. ప్రాణాలు పోతుంటే ఇంకా చోద్యం చూస్తూ కూర్చోవడం కంటే ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఈ లోన్ యాప్స్ విషయంలో ఎట్లా కొంచెం కఠిన చర్య తీసుకున్నారో ఈ గేమింగ్ యాక్ట్ దానిలో కూడా చాలా విదేశీ కంపెనీలు ఉన్నాయి, దేశంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ నా ఉద్దేశం ఏంటంటే ఈ గేమింగ్ యాక్ట్ మొత్తం సవరించి దీనిలో యాప్స్ను రద్దు చేయాలి, నెంబర్ 1. రెండోది, రెండో పార్ట్ ఒకటేమో చట్టపరంగా చట్టంలో మార్పులు తీసుకురావాలి, కఠినమైన శిక్షలు ఉండాలి, ఫైన్లు ఉండాలి, అప్పుడు కొంతవరకు మారే అవకాశం ఉంటుంది. రెండోది, ఇట్లా జైలుకి పోయి అట్లా బెయిల్ తీసుకొని బయటకు వస్తే మళ్ళీ అదే పనులు చేస్తున్నారు వాళ్ళు. కానీ కోర్టులు కూడా కొంచెం ఆలోచించి మాదక ద్రవ్యాల విషయంలో ఎట్లాంటి కఠిన చర్యలు అవలంబిస్తున్నారో అయినా ఆగుతలేవు కదా. అట్లనే ఇక్కడ కూడా కొంతవరకు ఈ గేమింగ్ యాక్ట్ల విషయంలో కూడా ఎవరైతే బాగా యాక్టివ్ ఉన్నారో వాళ్ళు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండింటితో పాటు చేయాల్సిన పని ఏంటంటే ప్రజల్లో అవగాహన. జూదము, వ్యభిచారము, మద్యపానము ఇట్లాంటి దుర్వ్యసనాలు, మానవీయ బలహీనతలను నిషేధించి ఆపలేమని ఎప్పుడో 1960స్లోనే సుప్రీంకోర్టు మాట్లాడింది, చెప్పింది మన భారత సుప్రీంకోర్టు. దాన్ని ఆసరా తీసుకొని మనం ఏం చేయాలంటే అవగాహన ముఖ్యం. మనకు కేవలం చట్టంలో నిషేధించి ఆపలేం కనుక అవగాహన కోసం ప్రజల్లో, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులలో, కాలేజీ విద్యార్థిని విద్యార్థులలో మాదక ద్రవ్యాల కోసం ఎట్లా మనం వినియోగం మీద మనం ఎట్లా కాన్సన్ట్రేట్ చేసినామో ఈ గేమింగ్ యాప్స్ లేకుంటే బెట్టింగ్ యాప్స్ వీటి మీద కూడా మనము ఖచ్చితంగా చర్యలు తీసుకొని చేయాలి. అవగాహన ముఖ్యమని నేను అంటున్నాను. అవగాహన చేసుకుంటూ పోతే కొంతవరకు దీనివల్ల నష్టపోయిన వాళ్ళ కుటుంబాలను కూడా పరిచయం చేయడం, నష్టపోయిన కుటుంబాల గురించి పరిచయం చేయడమే కాకుండా ఇతరత్ర ఇవి చేయడం, ఇవన్నీ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా సరే మొత్తం మీద ఈ గేమింగ్ ఏదైతే యాప్స్ ఉన్నాయో, ఈ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో వీటిని రద్దు చేయడంతో పాటు దీనికి బలవుతున్న చాలామంది యువతను, మహిళలను, లేకుంటే యువతను, పిల్లలను కూడా మనకు సెన్సిటైజ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి స్వచ్ఛంద సంస్థలు కూడా సహకరించాలి. లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ ఇట్లాంటి సంస్థలని వాళ్ళు సహకరించాలి. దాంతోపాటు ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు, పనిచేయని వాళ్ళు కూడా, స్వచ్ఛంద సంస్థలు కూడా దీని మీద మంచి అవగాహన కల్పిస్తే ఈ బెడద పోయే అవకాశం ఉంది. కానీ ఒకనాటితో కాదు, కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాల్సిందే, కంటిన్యూస్గా కొనసాగాల్సిందే అని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.